Welcome to A P D S C two thousand twenty five. యునెస్కో ప్రకటించిన భారతదేశ వారసత్వ ప్రదేశాలు A P D S C two thousand twenty five G K groups. First one Elephanta గుహలు మహారాష్ట్ర, ఎల్లోరా గుహలు మహారాష్ట్ర, అజంతా గుహలు మహారాష్ట్ర, ఛత్రపతి శివాజీ టెర్మినల్ మహారాష్ట్ర, సాంచి స్తూపం మధ్యప్రదేశ్, ఖజురహో ఆలయం మధ్యప్రదేశ్, భీంబెట్కా గుహలు మధ్యప్రదేశ్, కోనార్క్ సూర్య దేవాలయం ఒడిషా, మానస్ వన్యప్రాణుల అభయారణ్యం అస్సాం, Kaziranga national park Assam, Humayun సమాధి ఢిల్లీ, ఎర్రకోట ఢిల్లీ, కుతుబ్ మినార్ ఢిల్లీ, మహాబోధి ఆలయ గయా బీహార్, మొఘల్ నగరం ఫతేపూర్ సిక్రీ ఉత్తరప్రదేశ్, తాజ్మహల్ ఆగ్రా ఉత్తరప్రదేశ్, ఆగ్రా కోట ఉత్తరప్రదేశ్, Nanda Devi national park Uttarakhand, Darjeeling Himalayan railway West Bengal, Sundarban national park West Bengal, పాత గోవా చర్చిలు గోవా గోవా, Keoladeo national park Rajasthan, Pattadakal వద్ద స్మారక చిహ్నాల సమూహం కర్ణాటక, పట్టడకల్ వద్ద స్మారక చిహ్నాల సమూహం కర్ణాటక, విఠల్ స్వామి ఆలయం కర్ణాటక, హంపి స్మారక చిహ్నాల సమూహం కర్ణాటక, బృహదీశ్వర ఆలయ ఆలయం తంజావూరు తమిళనాడు, మహాబలిపురం ఆలయం తమిళనాడు. మహాబలిపురం ఆలయం తమిళనాడు. Okay, thanks.